Hi friends, welcome to my video. నేను ఈరోజు హంగేరీ నుంచి పోలాండ్ వెళ్తున్నాను. ఈరోజు ఉదయం మూడు గంటలకు స్టార్ట్ అయ్యాము. మేమంతా ఒక నలభై మంది కలిసి పోలాండ్లో లైసెన్స్ కోసం ఎగ్జామ్ రాయడం కోసం వెళ్తున్నాం. మాకు ఒక నెల ట్రైనింగ్ ఉంటుంది అక్కడ, ఒక ట్వంటీ డేస్ ట్రైనింగ్, తర్వాత ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్లో పాస్ అయితే మనకి లైసెన్స్ వస్తుంది. లైసెన్స్ వచ్చిన తర్వాత ట్రక్ పంపించాలి. అది ఇది కాన్సెప్ట్. మేము ఇక్కడ హంగేరీలో స్టార్ట్ అయ్యి హంగేరీ నుంచి బుదాపెస్ట్, బుదాపెస్ట్ నుంచి స్లోవేకియా, స్లోవేకియా నుంచి పోలాండ్, పోలాండ్లో లుబ్లిన్ అనే సిటీలో మేము కాంచోవా అనే స్ట్రీట్లో ఉంటామండి. ఇక్కడ ఈ ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి, నేను అనుకోవటం ఆవాలు చెట్లు అని అనుకున్నాను, ఆవాలు వేసారనుకున్నా, కానీ అది ఆవాలు కాదు, అది ఒక రకమైన ఆయిల్ సీడ్ అనమాట. లైక్ సన్ఫ్లవర్ ఉంటుంది కదా, సన్ఫ్లవర్ టైప్లో ఉంటుంది అది ఆయిల్ సీడ్. దాని నుంచి కూడా ఆయిల్ తీస్తారనమాట. హైవేలో ట్రక్స్, మంచి మంచి వ్యూస్, ఫుల్గా ఎంజాయ్ చేసాం. యాక్చువల్గా ట్రక్ డ్రైవర్ని కదా నేను, ఇలా హైవేలో ట్రక్స్ చూసినప్పుడల్లా మంచి ఎగ్జైట్మెంట్ ఫీల్ వస్తుంది. ఎప్పుడెప్పుడు మనం ట్రక్ డ్రైవ్ చేస్తామా, ఎప్పుడెప్పుడు మనకు ట్రక్ ఇస్తారా అనే కాన్సెప్ట్లో ఉన్నాం. ఇక్కడ నేచర్ అయితే చాలా కోల్డ్గా ఉంటుందండి. అండ్ ఇక్కడ బ్రైట్గా కనిపిస్తుంది ఏదైనా, అంటే నేచర్ కంపేర్ టు ఇండియా, ఇండియాతో పోల్చుకుంటే మనకి ఇక్కడంతా కొత్తగా ఉన్నట్టు ఒక రకమైన కొత్త ఫీలింగ్ వస్తుంది. అంటే ప్రకృతి కూడా బ్రైట్గా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. చూడండి, ట్రక్లో సిమెంట్ బ్యాగ్స్ అవి తీసుకెళ్తున్నారు చూడండి. ఎలా ఉంది. ఇలాంటి ట్రక్సే మేము నడిపేది, ఇలాంటి ట్రక్సే. ఇంజన్ ఒకటే ఉంటుంది, ట్రక్ వేరే ఉంటుంది అనమాట. అది పరిస్థితి. ఇక్కడైతే మనకి పొలాలు వచ్చేసరికి లక్షల్లో ఉంటాయి ఎకరాలు, మనకులాగా రెండు మూడు ఎకరాలు కాదు, చాలా ఎక్కువగా పండిస్తారు. మేము three o'clock early morning start అయ్యాం కదా, అందరూ ఫుల్ నిద్రలో ఉన్నారు. నేను కూడా నిద్రపోయాను ఆల్మోస్ట్. ఏదో సడన్గా లేచాను, లేచి చూస్తే ఇలా ఇలా ఉంది, ఇంక అందుకని వీడియో తీశాను.
వ్యూ బాగుంది ఫ్రెండ్స్, బాగా నచ్చింది. ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బాగా పాటిస్తారు. కంపల్సరీగా మనం ఏ డ్రైవర్ అయినా సరే పాదచారులకి, పెడస్ట్రియన్స్కి కంపల్సరీగా మనం వే వే ఇవ్వాలన్నమాట. ఇన్ కేస్ మనం వెళ్ళేటప్పుడు వేరే వాళ్ళు రోడ్ క్రాస్ చేస్తున్నారంటే ఖచ్చితంగా మనం బండి ఆపేసేయాలి, వాళ్ళకి ముందు ప్రయారిటీ ఇవ్వాలి. ఇక్కడ రూల్స్ అలా ఉంటాయి. యూరోపియన్లో రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. అందుకే <clears throat> ఒక డ్రైవర్కి డ్రైవింగ్ లైసెన్స్ రావాలంటే కంపేర్ టు ఇండియా ఒక గ్రేడ్ టూ ఆఫీసర్ ఎలా అయితే ప్రిపేర్ అవుతారో ఇక్కడ అలా ప్రిపేర్ అవ్వాల్సి వస్తుంది. ఇప్పుడే సూర్యుడు వస్తున్నాడు, భలే ఉంది వ్యూ. అక్కడ చూడండి పెద్ద దిబ్బలా కనిపిస్తుంది కదా, అదంతా ఇసుక. మరి అక్కడ ఏమైనా మైనింగ్ చేస్తున్నారా ఏదో తెలీదు, ఇసుక దిబ్బలు పెట్టారు. హైవే అంటే సూపర్ అంటే సూపర్ హైవేలు భలే ఉన్నాయి ఇక్కడ అంతా. ఇదంతా టెక్నాలజీ అండి. టెక్నాలజీ కంపల్సరీగా ప్రతి ఒక్కరు ఫాలో అవ్వాల్సిందే. ఫాలో అయితేనే అదొక ఇదిలా ఉంటుంది అన్నమాట. అంటే చూడడానికి చాలా చక్కగా ఉంటుంది కంపల్సరీగా. అది పరిస్థితి ఇక్కడ. రోడ్లు కానీ, వెహికల్స్ కానీ, ఆ రూల్స్, లైన్స్ అంతా సూపర్ అంటే సూపరు. పొద్దున్నే మూడు గంటలకు బయలుదేరాం. తిండి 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 ఆకలి అవుతుంది, ఏం చేయాలో అర్థం కాలే. మేమైతే ఏం తెచ్చుకోలేదు. మా ఫ్రెండ్స్ అయితే కొంతమంది బ్రెడ్ జామ్లు అవన్నీ తెచ్చుకున్నారు. సో మనకి ఇక్కడ ఎలా ఉంటుందంటే కంటిన్యూగా త్రీ అవర్స్ డ్రైవ్ చేసిన తర్వాత త్రీ ఫోర్ అవర్స్ ఒక half an hour one forty five minutes rest తీసుకోవాలన్నమాట. ప్రతి వెహికల్ అంటే పెద్ద వెహికల్స్లో కారు తప్ప మిగతా వ్యాన్స్, సిక్స్ వీల్స్ వెహికల్స్లో ట్యాకో ఉంటుంది. ట్యాకో అంటే డ్రైవరు ఎలా డ్రైవ్ చేస్తున్నాడు, ఎన్ని ఎన్ని కిలోమీటర్లు డ్రైవ్ చేసాడు, డ్రైవర్ పనితనం ఎలా ఉంది, ఈ మొత్తం దాని గురించి ట్యాకోలో రికార్డ్ అవుతుంది అనమాట. సో మా బస్సుకు కూడా ట్యాకో ఉంది, డబుల్ డ్రైవర్ ఉన్నారు మా బస్సుకి. ట్యాకోలో ఏమైందంటే కంపల్సరీగా ఒక ఒక ట్యాకో అందులో ఫిక్స్ చేసిన తర్వాత ఫార్టీ ఫోర్ అవర్స్ జర్నీ తర్వాత కంపల్సరీ రెస్ట్ తీసుకోవాలి. సో మేము ఇక్కడ రెస్ట్ కోసమని నియర్ బై పెట్రోల్ స్టేషను, ఇక్కడ గ్యాస్ స్టేషను, రెస్టారెంట్లు, వాష్రూమ్స్, తర్వాత సూపర్ మార్కెట్లు అన్నీ కలిపి కలిగి కలిపే ఉంటాయి. సో మేము అక్కడ ఆగాము. మేము వెళ్ళేదారి దా ఆగడానికంటే ముందు ఇక్కడ మాకు హెల్ అనే కంపెనీ ఒకటి పెద్ద కంపెనీ కనపడింది. మినిమం ఒక నూట యాభై ఎకరాల్లో ఉండిద్ది అనమాట. సూపర్ అంటే సూపర్, పెద్దగా ఉంది. ఇదే ఇదే పెట్రోల్ బంక్లో మేము ఇప్పుడు దిగుతున్నాము. ఆ పెట్రోల్ బంక్లో ఆగి అక్కడ ఒక పదిహేను నిమిషాలు రెస్ట్ ఉంటుంది. ఆ పదిహేను నిమిషాల రెస్ట్ లోపు మనం వాష్రూమ్స్ యూస్ చేసుకుంటే యూస్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ ఏదైనా తీసుకొని మళ్ళీ బస్ ఎక్కితే మళ్ళీ స్టార్ట్ చేస్తారనమాట. ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈవెన్ అరవై డెబ్బై సంవత్సరాల ఆడోళ్ళు, ముసలోళ్ళు కూడా పనిచేస్తున్నారు. ఈ బస్సులోనండి మేము వచ్చింది, ఇదే బస్సు. బ్రేక్ కోసం ఆగాము. మా బ్ర మా బ్రదర్ మైకా నాతో పాటు, నేను ఈ జర్నీ స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి ఒక్క దాంట్లో మనోడు నాతో తోడుగా ఉన్నాడు అనమాట. ఈవెన్ ఇది మా టిఫిన్, చికెన్ శాండ్విచ్. రోజు బ్రేక్ఫాస్ట్ ఇదే ఉంటుంది మాకు. సో ఇక స్టార్ట్ అయ్యాము, బయలుదేరాము. ఇది నెక్స్ట్ బ్రేక్. నెక్స్ట్ బ్రేక్ ఇచ్చిన దగ్గర ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఆగాము. క్లైమేట్ భలే ఉంది, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇక్కడ ఎయిట్ డిగ్రీస్ ఉందండి. ఇప్పుడు నేను ఉన్నప్పుడు ఎయిట్ డిగ్రీస్ ఉంది. పళ్ళు గజగజ వణిగిపోతున్నాయి గాలికి, గాలి బాగా ఓవర్ఫ్లో అవుతుంది. ఆ చిన్న వెనకాల ఉన్నది ఆ చిన్న స్టోర్ లాగా, ఆ స్టోర్లో డ్రింక్స్, బర్గర్లు, పిజ్జాలు. చూడండి ఎయిట్ డిగ్రీస్ ఉంది. ఇక్కడ ఇల్లు చూస్తే ఫ్రెండ్స్ చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి. ఇది ఊరికొచ్చేసి, సారీ ఊరికన్నా ఇక్కడ కొండల్లోనే చిన్న చిన్న గ్రామాల్లాగా ఉంటాయి. ప్రతి ఇంటికి ఒక కారు ఉంటుంది, ఒక్కొక్క ఒక్కొక్కటి పెంచుకుంటారు. ఎవరు మనలాగా ఈ చెడ్డీ గ్యాంగ్లు, దండుపాలెం గ్యాంగ్లు అని ఎవరు ఎవరికి భయపడరు. ప్రశాంతంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, లైఫ్ని బాగా లీడ్ చేస్తారు ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇల్లు. మధ్యలో వాళ్ళకి కావాల్సిన రెస్టారెంట్లు, సూపర్ మార్కెట్లు ఉంటాయి అక్కడక్కడ. చాలా అంటే చాలా నీట్గా, చాలా సాఫ్ట్గా భలే ఉంటాయి. నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. అది కొంచెం చూడండి, మధ్యలో రైల్వే ట్రాక్ ఉంది చూసారా, కొండల మధ్యలో మంచి రైల్వే ట్రాక్, వ్యూ భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఈవినింగ్ లిడిల్ సూపర్ మార్కెట్కి వెళ్ళి మాకు కావాల్సిన గ్రాసరీస్ తెచ్చుకొని కుక్ చేసుకున్నాం friends. Please do subscribe my channel.